శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ గిరికుమార్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని పురపాలక సంఘం, RTC bus stand, Sriram Nagar colony bus stand, railway station ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు పాల్గొని చలివేంద్రాలను ప్రారంభించారు. అనంతరం ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ గిరికుమార్, టీడీపీ పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు సంయుక్తంగా మాట్లాడుతూ వేసవి దృష్ట్యా ఎండ వేడిమికి ఎక్కువగా ఉండడంతో ప్రజల దాహార్తిని తీర్చడానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని పలు చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. వేసవికాలం మొత్తం చలివేంద్రాలు ప్రజలకు అందుబాటులో నీరు ఉండేలా కార్యాచరణ చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వెంకట సుబ్బయ్య, గోపి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పురపాలక సంఘం వారు కమిషనర్ గారు ఈరోజు వేసవి ప్రజల దాహార్తిని తీర్చేదానికి పట్టణంలోని ప్రముఖ కూడల నందు 4 చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కాళహస్తి ప్రజల తరపున, మా శాసనసభ్యుల వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, దీన్ని అలాగే మొదటి రోజు కాబట్టి మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరము. ఇది అలాగే ఈ వేసవి పోయే వరకు కూడా కంటిన్యూ చేసి ప్రజల దాహార్తిని తీర్చవలసిందిగా కూడా కమిషనర్ గారిని, మరి డిఈ గారిని, ఏఈ గారిని, మున్సిపల్ సిబ్బంది వారి గారిని కోరుతున్నాను. ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మన గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, తర్వాత ఈరోజు మన పట్టణ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు, తర్వాత వార్డు ఇన్ఛార్జీల ద్వారా ఈ చలివేంద్రాల్లో ఓపెన్ చేయడం జరిగింది. మన ముఖ్య కూడల్లో మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒకటి, 4 సెంటర్ల ముఖ్య కూడల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ చలివేంద్ర పట్టణ ప్రజలు తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సిందిగా, వాళ్ళ యొక్క దాహార్తిని కూడా తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. మధ్య తర్వాత మంచినీళ్ళు, తర్వాత మజ్జిగ కూడా పంపిణీ చేస్తున్నాము. కాబట్టి తద్వారా ఇక్కడ టౌన్లోకి వచ్చే పట్టణ జనాభాలకు కానీ, తర్వాత టౌన్లోకి వచ్చేసే ఇతరత పబ్లిక్ కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.